నెక్స్ట్ గౌడ్స్ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety seven date of birth, five four height, B Tech complete అయింది. సాఫ్ట్వేర్గా హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. ఐదున్నర లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి గౌడ్స్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety four date of birth, five two height, B Tech complete అయింది. అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ చేస్తుంది. గవర్నమెంట్ ఎంప్లాయీ అమ్మాయి. ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాదిగా క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety three date of birth, five three height, B Tech M B A complete అయింది. అమ్మాయి గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతుంది. ఈ అమ్మాయికి మాదిగా క్యాస్ట్లో అబ్బాయి కావాలి. ఇవి ఈరోజు వధూవరుల వివరాలండి. ప్రతిరోజు కూడా అన్ని ఏజ్ గ్రూప్లకి సంబంధించిన వివరాలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. అన్ని క్యాస్ట్ల వారికి సంబంధించిన వివరాలు కూడా. ఇందులో మీకు ఎవరికైనా సూటబుల్ సంబంధం ఉంది అంటే కనుక వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్.